గాయ్స్ చూసారా మా మమ్మీ తోటలో ఎన్ని వచ్చాయో.
ఇది పొనగంటి కూర, వంకాయలు, చిన్న సైజు వంకాయలు, పండు వంకాయలు, కొన్ని బెండకాయలు ఇంకా ఉన్నాయండి, సీడ్స్కి వదిలేసాం. ఇది పుండి కూర. ఇక్కడ వచ్చేసి
గంప నిండా గంగవల్లి కూర.
గంప నిండా గంగవల్లి. రోజ్ ఫ్లవర్ వడియాలు ఇవి మా అమ్మ పెట్టిందండి. చూసారా? రకరకాల వడియాలు, సగ్గుబియ్యం. చాలా మంచిది సగ్గుబియ్యం, మనకు హెల్త్ కూడా చాలా మంచిది. జెండా వడియాలు.
ఏం చేస్తున్నావు మమ్మీ ఈరోజు?
ఈరోజు మునగాకు తీసుకొచ్చినా కదా, మునగాకు ఫ్రై చేసుకుందామని.
కర్రీయా పప్పువా?
పప్పు ఏం లే, పప్పు ఆల్రెడీ నిన్ననే పప్పు తిన్నాం. జస్ట్ ఇలా వేయించి ఉల్లిగడ్డ వేసి చేద్దామనేసి. మంచిది ఫ్రెష్ మునగాకు
మన ఇంట్లోదా?
మన ఇంట్లో అన్నీ ఆల్రెడీ మునక్కాయలు అంటే తీసేసిన కదా, మళ్ళీ ఆకు ఫ్రెష్గా వచ్చింది. చూడండి ఎంత ఫ్రెష్గా వచ్చింది మునగాకులు. మనకు మునగాకు కర్రీ రెడీ. వర్షం వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయండి. వెదరు. మొక్కలకు నీళ్ళు పోస్తున్నాను. ఇదిగోండి మొక్కలకు వాటర్ పడుతున్నాను. మరి మీరు పట్టారా వాటర్? నా దానిమ్మ పెద్దగా వచ్చేసింది. చెట్టు పైన పండాలనేసి మేము అలానే పెట్టాము. మన దానిమ్మ, అలానే మామిడి చెట్టు, మ్యాంగో.
మునగ నిన్న తీసుకుని ఫ్రై చేసుకున్నాం మునగాకుతో. మన మ్యాంగో చెట్టు ఇదంతా జస్ట్ ఫర్ కంపోస్ట్. దీంట్లో మట్టి తక్కువ, అన్ని ఎండుటాకులు అవన్నీ వేసామండి. వాటితోటి ఇది మంచిగా వచ్చింది. ఇక్కడ లేత కూడా వస్తుంది చూడు మునగాకు. ఇక్కడ మామిడి ఇంకా కొంచెం లేతగా వస్తే ఎండిపోయింది, అది తీసేసాం. నేను ఆవు పేడ వేసాను, అందుకనేసి మళ్ళీ వాటర్ ఇస్తున్నాను. మన పోక పూలు ఇవి భలే అందం పోక పూలు. వైట్ అడీనియం, సన్న మల్లెలు. ఆవు పేడ వేసానండి, కొంచెం ఉంటే వేసాను. నిమ్మ చెట్టుకు నిమ్మకాయలు, తెల్ల గల్జేరు.
వాడు అన్నీ మేనేజ్ చేస్తాడులే, ఇట్లా రాగానే చేసేటి ఇక్కడ దుబ్బేసుకుంటాడు.
ఇవన్నీ కడిగానండి, పైన కడిగి తీసుకొచ్చాను. ఏయ్ సన్నం, ఏమంత సౌండ్ పిలగానివి. పోక పూలు, ఏయ్ తులసి, మన గరక వినాయకుడి కోసం, అలానే బిల్వపత్రిలు. ఇవి శివ పూజ పూలు అంటండి, ఇప్పుడు బాగా వస్తున్నాయి సమ్మర్లో. అడీనియం ముద్దది, ఇదేమో రెక్కది. గరం దోశలు ఇప్పుడే మేకప్ నుంచి వచ్చి బ్రేక్ఫాస్ట్ దోశ, పళ్ళ రసం, మామిడి పళ్ళ రసం, కర్రీ చేశానండి. మంచిగా మీరు కూడా ఇలా చేసుకోవచ్చు చూడండి. దాంట్లో మనం పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. ఈరోజు తెల్ల గర్జల కూర పప్పు, మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నది.
దానికి మినపగుళ్ళు వేసాను, శనగపప్పు వేసాను, మిరపకాయలు, ధనియాలు ఫటాఫట్ చేసినామండి. చీకటి పడిపోయింది కొద్దిగా. కొంచెం జీలకర్ర, దీంట్లోనే కొంచెం కరివేపాకు వేసేసుకొని రోస్ట్ చేసుకుంటే చల్లారాక కొంచెం కరివేపాకు దూరగా వేయించాను. ఇది కొంచెం చల్లారాక మిక్సీలో వేసుకుందామండి. మనం మిక్సీ పట్టాక కరివేపాకు పొడి ఇలా ఉంటుందండి. అందరూ ఆల్మోస్ట్ అందరింట్లో చేసుకునే ఉంటుంటారు. మేము కూడా చేసామని జస్ట్ ఇలా మీకు వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా సెల్ఫ్ హెయిర్ స్టైల్ అండి. నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను. Thank you, bye bye, have a nice day.